హాయ్ హలో అందరికీ, welcome back to my channel. ఈరోజైతే నేను ఈ వీడియోలో కొన్ని seeds నాటుకోవటం అనేది చూపిస్తానండి. అలాగే seeds నాటుకునేటప్పుడు కొన్ని కొన్ని టిప్స్ అయితే పాటించాలి మనం. అవి పాటిస్తేనే మనకి seed germination అనేది బాగుంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే నేను ఇక్కడ పాలకూర seeds అనేవి నాటుతున్నాను. దీంట్లో దీనికోసం అయితే 50 రూపీస్ టబ్ అనేది తీసుకున్నానండి. 50 రూపీస్ టబ్లో మనము చిన్న చిన్నగా హోల్స్ చేసుకొని దూరం దూరంగా మనము ఒక్కొక్క హోల్లో ఒకటి లేదా రెండు seeds అయితే వేసుకోవాలి. ఇవి ఆల్రెడీ చూస్తున్నారు కదా, పక్కన పాట్లో నేనైతే తోటకూర విత్తనాలు అనేవి వేసుకున్నాను. ఇక్కడ మనకి దొరికే తోటకూర విత్తనాలు కోయ తోటకూర అంటారు కదండి, చాలా సన్నగా ఉంటాయి. ఇదేంటి అంటే ఒకటి రెండు మూడు రకాల తోటకూర అయితే ఉంటాయండి. మనకి నార్మల్గా పెరుగు తోటకూర అంటారు కదా, అది మనకి ఒక 2-3 మొక్కలున్నా సరిపోతాయి. కానీ దాని seeds అనేవి మనకి కొంచెం దొరకడం అనేది కష్టం అండి. మనకి ఊర్లో అయితే దొరుకుతాయి, ఇక్కడ కొంచెం సిటీలో అయితే మనకి దొరికే తోటకూర అంతా ఇలా చిన్నగా ఉండే తోటకూర అనమాట. ఇదేంటి అంటే మనకి ఆకులే మంచిగా అనిపిస్తాయి, కొంచెం కాడలు అనేవి ముదురుగా అనిపిస్తాయి. కాడలతో కొంచెం అందరూ ఇష్టపడరు అనమాట ఈ తోటకూరని, ఈ తోటకూర వెరైటీని. కానీ నాకైతే ఈ సీడ్సే దొరికాయి కాబట్టి ఇంక ఇవే వేస్తున్నాను. ఎక్కడ ఎవరి దగ్గరైనా పెరుగు తోటకూర విత్తనాలు ఉంటాయేమో ట్రై చేయాలి, ఎందుకంటే అది మంచిగా పెద్దగా పెరుగుతాయి ఆకులు కూడా. అలాగే మనకి 2-3 మొక్కలు ఉన్నా సరిపోతాయి అనమాట. మనం ఆకులు ఎప్పటికప్పుడు ట్రిమ్ చేసుకున్నాము అంటే, కట్ చేసుకున్నాము అంటే మనకి ఇంకా ఈజీగా మళ్ళీ పెరుగుతాయి అన్నమాట, గోంగూర టైప్లో. అండ్ ఇలాగే ఇక్కడ చూస్తున్నారా, ఈ అంటే పాతది ఇది సూట్ కేస్ అయితే ఉందండి. ఇంకా నేను దీంట్లో లైన్స్ లాగా తీసి పాలకూరే వేస్తున్నాను ఇక్కడ. ఇది నేను ఏం చేశాను అంటే ఈ మట్టి నేను పుదీనా అనేది రీపాటింగ్ అయితే చేశాను. పుదీనాని రీపాటింగ్ చేసి ఆ మట్టిని దీంట్లో వేసేసి దీంట్లో కొంచెం మంచిగా ఫర్టిలైజ్ అయిన మట్టిని మళ్ళీ పుదీనాకి రీపాటింగ్ చేయడానికి వాడాను. దీంట్లో 2-3 పుదీనా కొమ్మలు అయితే ఉండిపోయి అవి చాలా బాగా పెరిగాయి అన్నమాట. పాలకూర అనేది ఎక్కువగా మొలవలేదు, కానీ ఆ పుదీనా అనేది మీకు ఇక్కడ చూస్తే అర్థమవుతుంది, చిన్న చిన్న కొమ్మలు లైట్గా చివర్లో కనిపిస్తున్నాయి కదా, అవి చాలా విపరీతంగా అయితే పెరిగిపోయిందండి. నేను నెక్స్ట్ వీడియోలో అది మీకు చూపిస్తానన్నమాట. ఈ వీడియోలో నేను ఇక్కడ పాలకూర విత్తనాలు అయితే వేశాను, కానీ ఎందుకో తెలియదు పాలకూర అనేది ఈ టబ్లో సక్సెస్ అవ్వలేదండి, అసలు మొలవలేదు. లేదా ఏమన్నా పిట్టలు అలాంటివి వచ్చి పాడు చేసాయా నాకైతే అర్థం కాలేదు. మాకు ఉడతలు అనేవి తిరుగుతూ ఉంటాయి, దానివల్ల ఏమన్నా పాడు చేసాయా అనేసి అర్థం కాలేదన్నమాట. ఇంక దీంట్లోనే ఒక బచ్చల కూర మొక్క అయితే ఉంది, అది కూడా చాలా బాగా పెరుగుతుంది అనమాట. ఎప్పటికప్పుడు కట్ చేస్తూ ఉంటాను. అండ్ ఇక్కడ చూస్తున్నట్టయితే ఇంక దీంట్లో కూడా ఇట్లా పాలకూర విత్తనాలు అయితే వేసుకోవచ్చు మనం. ఏంటి అంటే ఇలా ఎక్కువ వేసుకోవడం వల్ల మనకు ఒకవేళ ఎన్ని సక్సెస్ పాలకూర, ఈ తోటకు చుక్కకూర ఇలాంటి విత్తనాలు ఏంటి అంటే మనము ఎన్ని సక్సెస్ అవుతాయి అనేది చెప్పలేము. ఒకవేళ మొలిచాక మంచిగా మొలిస్తే మనము దాన్ని తీసి వేరే దగ్గర రీపాటింగ్ అనేది చేసుకున్నామంటే చాలా బుషీగా అయితే పెరుగుతాయి. ఇంక ఇక్కడ చూస్తున్నారా మీరు, ఇవి గోరుచిక్కుడు విత్తనాలండి. ఇంకా నేను వీటిని అయితే ఒక గ్రో బ్యాగ్లో పెడుతున్నాను. ఒక గ్రో బ్యాగ్లో గోరుచిక్కుడు, ఒక దాంట్లో టమాటా ఇలా పెట్టుకుందామని అయితే ప్లాన్ అనమాట. ఇవి కూడా అంతే, మనం కొంచెం డిస్టెన్స్ తీసుకొని ఇలా నేను ఒక వరుసలో 3 3 4 4 అలా పెడుతున్నాను అనమాట. చిన్న హోల్ మనకి ఎప్పుడైనా సరే ఒక సీడ్ కంటే డెప్త్ ఒక 2 టైమ్స్ డెప్త్ ఉండేలాగా చూసుకొని మనము పెట్టేసుకోవాలన్నమాట seeds. అప్పుడు కరెక్ట్గా germination ఉంటుంది. అలాగే మనము seeds పెట్టేటప్పుడు కూడా కొంచెం మాయిశ్చర్ ఉండాలండి మట్టిలో. అలాగే seeds పెట్టినాక కూడా మనం వాటరింగ్ అనేది చేయాలి. లైట్గా అయినా ఎక్సెప్ట్ వర్షం పడితే తప్ప మనము వాటరింగ్ అనేది చేయాలి. తడిగా ఉన్నా సరే కొంచెం చేయాలన్నమాట. నేను ఇది మట్టి ఆల్రెడీ తడిగా ఉందని ఇంకా వాటరింగ్ చేయకుండానే seeds అయితే పెడుతున్నాను. నేనైతే ఇంకా seeds అనేవి ఎక్కువ ఎక్కువ ఉన్నాయనేసి ఇంక ఇష్టం వచ్చినట్టయితే వేస్తున్నాను. మీరు మాత్రం అలా వేసుకోకండి, 1 లేదా 2 వేసుకోండి. ఇవి గోరుచిక్కుళ్ళు ఏంటి అంటే రీపాటింగ్ చేయడం కంటే కూడా నార్మల్గా అవి ఎక్కడ వేస్తే అక్కడ మొలిచి అలా పెరిగితేనే మంచిగా ఉంటాయి అన్నమాట. ఇంకా ఇక్కడ ఈ గ్రో బ్యాగ్లో నాకు కొంచెము లాస్ట్ టైము వేరే విత్తనాలు పెట్టాను, కానీ అవి ఫెయిల్ అయ్యాయి. ఎందుకు కూడా రీజన్స్ చెప్తాను. ఈ గ్రో బ్యాగ్లో అన్నమాట, ఈ 4 గ్రో బ్యాగ్లో కూడా నేను చాలా అంటే చాలా తక్కువ మట్టి అయితే వాడాను అనమాట. 80% ఆల్మోస్ట్ 85 to 90% dry లీవ్సే ఉంటాయి. పైన లేయర్ వరకు మాత్రమే మనకి మట్టి ఉంటుంది. ఇంకా మీరు చూసారంటే ఇది ఇంకా ఆల్మోస్ట్ ఒక 60% వరకు మాత్రమే కంపోస్ట్ అయింది. ఇంకా ఒక 40% అనేది కంపోస్ట్ అవ్వలేదు. దానివల్ల ఎక్కువ పురుగులు అనేవి, చిన్న చిన్న పురుగులు అనేవి వస్తున్నాయి అన్నమాట. ఈ కంపోస్టింగ్కి యూజ్ అయ్యే పురుగులు, అలాగే శంకు పురుగులు ఇలాంటివి ఉన్నాయన్నమాట. నేను seeds అనేవి ఎన్నిసార్లు పెట్టినా సరే ఇవి తినేస్తున్నాయి అన్నమాట. అలాగే మనము మొక్కలు కూడా పెట్టిన తర్వాత అవి సెటిల్ అయ్యి కొంచెం గ్రోత్ అవ్వడానికి టైం తీసుకుంటుంది. మనం ఎప్పుడైనా సరే డైరెక్ట్గా కంపోస్టింగ్ లేయర్ పద్ధతిలో ఫిల్ చేసుకున్న పాట్లో మనము seeds అనేవి పెట్టాము అంటే అది మొలిచిన అవి ఒకసారి మొలిచి కొంచెం టైం తీసుకుంటాయి అన్నమాట. మనము డైరెక్ట్గా పాటింగ్ మిక్స్లో పెట్టిన మొక్కల కంటే కూడా ఇవి కొంచెం సెటిల్ అవ్వడానికి కొంచెం టైం తీసుకుంటాయి. కానీ ఒక్కసారి మొక్కలు అనేవి సెటిల్ అయ్యాయంటే వాటికంటే కూడా చాలా బలంగా పెరుగుతాయి అన్నమాట. అది నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేశాను. అలాంటి మొక్కలు కొంచెం కాకపోతే ఒక 1 వీక్ 10 డేస్ డిఫరెన్స్గా ఇవి స్టార్ట్ అవుతాయి అన్నమాట పెరగడం. కానీ ఒక్కసారి ఇలా స్టార్ట్ అయ్యాయంటే మాత్రం చాలా మంచిగా పెరుగుతాయి మొక్కలు. ఎందుకంటే కింద ఆల్మోస్ట్ కంపోస్టింగ్ అనేది అవుతూ దీనికి ఎప్పటికప్పుడు ఎనర్జీ వస్తుంది కాబట్టి చాలా బాగా అయితే మొలుస్తాయండి, అంటే పెరుగుతాయి అని చెప్తున్నాను. ఒకసారి మీరు కూడా చూడండి డిఫరెన్స్. ఇంకా నేను ఇక్కడ కొన్ని వంగ మొక్కలు కూడా రీపాటింగ్ అనేది చేశాను. ఇక్కడ మీరు చూసారా, అది ఈ గ్రో బ్యాగ్లో అయితే నాకు సొరపాదు ఉంది. మీరు ఒకసారి చూస్తే నేను ఏమో ఉందనుకొని దాని వేరైతే లాగాను. ఒకసారి మీరు చూస్తే ఆ వేరు అనేది బయటకు వచ్చింది ఒక 1 వీక్ బ్యాక్ లాగానే. అది ఇంకా అలాగే ఎండిపోయింది అనమాట. నేను ఇంకా దాన్ని డిస్టర్బ్ చేయలేదు, మళ్ళీ సొరపాదు అనేది చనిపోతుంది అన్నట్లు. ఇంకా ఈ పాట్లో కూడా నేను ఇంకా బెండ విత్తనాలు ఏవో పెట్టేస్తున్నాను అనమాట. ఇంక ఇలా అన్ని విత్తనాలు అయితే పెట్టుకుంటున్నాను. చూసారా, ఈ బెండ విత్తనాలు కూడా చాలా వరకు ఫెయిల్ అయ్యాయి, కొన్ని మొలిచాయి, కొన్ని పోయాయి అనమాట. చెప్పాను కదా, ఎందుకంటే ఈ కంపోస్టింగ్ అనేది వల్ల పురుగులు అనేవి, చిన్న చిన్న పురుగులు అనేవి ఎక్కువగా ఉన్నాయి. ఈ పురుగులు ఏంటంటే మనకి సీడ్స్ని తినేస్తున్నాయండి. దానివల్ల కొంచెం ప్రాబ్లంగా ఉంది. మనకి మొక్కలు పెట్టినా సరే చాలా రోజుల వరకు అయితే అవి సెటిల్ అవ్వడానికి టైం తీసుకుంటుంది అనమాట. కానీ ఒకసారి పెరిగితే మాత్రము చాలా బాగా ఎక్కువగా ఈల్డింగ్ అనేది వస్తుంది అనేసి నా అభిప్రాయము. మీరు ఎవరైనా ఇలా ట్రై చేశారా ఒకసారి నాకైతే కమెంట్స్ రూపంలో చెప్పండి. ఇంకా నేను ఇంకా అలాగా అన్ని రకాల seeds అయితే పెట్టేస్తున్నాను అనమాట గ్రో బ్యాగ్లో. ఎందుకంటే మనకి టెర్రస్ గార్డెనింగ్లో కంటిన్యూస్గా మనము seeds అనేవి పెట్టుకుంటూ ఉండాలి, అలాగే వేరు వేరు మొక్కల్ని పెంచుకుంటూ ఉండాలి. అలాగ పెంచుకుంటూ కొన్ని మొక్కల్ని పెంచుకుంటూ కొన్ని నార్లు పోసుకుంటూ ఇది అనేది మనకి కంటిన్యూస్ ప్రాసెస్ అండి. మీరు నా షార్ట్ వీడియోస్లో చూసినట్లయితే నేను డిఫరెంట్ డిఫరెంట్ నార్లు అనేవి పోసుకున్నాను. అంటే టమాటో, వంగ, బెండ ఇవన్నీ పోసుకున్నాను. ఇవి ఇంకా నేనైతే కొన్ని కొన్ని ఫ్రెండ్స్కి ఇచ్చేసి కొన్ని కొన్ని నేను పెట్టుకుంటున్నాను. ఎందుకంటే మనకున్న కొంచెం ప్లేస్లో అన్నింటినీ రీపాటింగ్ చేయడం అనేది చాలా కష్టం కదా. మన ఇంటి అవసరాలకి ఎన్ని అయితే సరిపోతాయో అన్ని మొక్కలు మాత్రమే పెట్టుకొని మిగతా అయితే నేను ఇచ్చేస్తానండి. ఇలా చూస్తున్నారా, నాకు ఒక 4 వంగ మొక్కలు అయితే ఇనఫ్ అనమాట. ఎందుకంటే వారానికి ఒక్కసారి తిన్నా సరిపోతుంది కదా. అలాగా ఇంకా నేను అలా ప్లాన్ చేసుకుంటాను ఏ మొక్కలైనా. మీరు కూడా అలానే చేసుకొని పెట్టుకోండి అనమాట. ఒకే వెరైటీని ఎక్కువ ఎక్కువ పెంచుకోవడం కంటే మనకు కొంచెం మనకి ఇంట్లో ఏమి అవసరం అవుతున్నాయి, ఎలాంటివి ఎక్కువ తింటున్నారు అవి చూసుకొని మనకి పెట్టుకోవాలన్నమాట. వంగ మొక్కలోనే ఒక 10 రకాల వెరైటీలు అలా పెట్టుకోవడం వల్ల మనకి పెద్దగా యూజ్ ఉండదండి. ఎందుకు అంటే మనం తినేది ఒక రోజు 2 సార్లు తింటాము వారంలో, తర్వాత కూడా మనకి బోర్ అనిపిస్తుంది. అలాంటప్పుడు మనం వేరే మొక్కలు మనకి ఎన్ని పడుతున్నాయి, ఎలాంటి మొక్కలు పడుతున్నాయి అని అయితే చూసుకొని పెట్టుకోవాలి. ఇంకా నేను ఈ బకెట్స్ అనేవి మల్టీ లేయర్ పద్ధతిలో ఫిల్ చేశాను. అంటే మనకి కొంచెం డ్రై, వెట్, వేస్ట్ కొంచెం కొంచెంగా ఉన్నాయన్నమాట. వీటిని అన్నిటినీ డ్రై లీవ్స్ వేసేసి ఫిల్ చేశాను అనమాట. దీన్ని ఈ టబ్స్ని అయితే ఈ బకెట్లని పెయింట్ బకెట్లు అంటారు కదా, ఇవి పెద్దవి 20 లీటర్స్ బకెట్లు. వీటిలో అయితే నేను ఒక 4 4 seeds అయితే పెడుతున్నాను, ఒక 3 అయినా జర్మినేట్ అవుతాయని. ఇలా నేను ఇంకా అన్ని మొక్కలు విత్తనాలు అయితే పెట్టేసుకున్నాను అనమాట. దీని అప్డేట్స్ కూడా నేను మీకు ముందు ముందు వీడియోస్లో ఇస్తూ ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్స్ రూపంలో మీ అభిప్రాయాలను అయితే తెలపండి. బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. Thank you so much.